సౌత్ ఇండియాలో లేడీ సూపర్ స్టార్స్ ఎవరు అంటే మనకి గుర్తుకు వచ్చే పేర్లలో anushka shetty పేరు ముందు ఉంటుంది. సూపర్ సినిమాతో వెండితెర అరంగేట్రం చేసిన anushka shetty ఆ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా ఆమెకు అవకాశాలు క్యూ కట్టాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని చేసుకుంటూ వెళ్లిన anushka shetty జీవితాన్ని మార్చేసిన చిత్రం విక్రమార్కుడు. రవితేజ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో ఒక సెన్సేషన్. Anushkaకి అందం పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా ఈ చిత్రం బాగా కలిసొచ్చింది. యూత్ ఆడియన్స్ ఆమెకు ఒక రేంజ్ లో కనెక్ట్ అయ్యేలా చేసింది ఈ చిత్రం. ఆ తరువాత వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ ముందుకు దూసుకెళ్లిన anushka shetty కెరియర్ ని మరో మలుపు తిప్పిన చిత్రం అరుంధతి. ఈ సినిమా తరువాత ఆమె లేడీ సూపర్ స్టార్ గా అవతరించింది. ఆ రోజుల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన పోకిరి చిత్రం 35 కోట్ల రూపాయల షేర్ ని రాబట్టి ఇండస్ట్రీ హిట్ గా నిలబడితే, అరుంధతి ఏకంగా 34 కోట్ల రూపాయల షేర్ ని రాబట్టి టాప్ 2గా నిలిచింది. ఆమెకు ఉన్నటువంటి ఈ collections record Pawan Kalyan, junior NTR వంటి స్టార్స్ కి కూడా లేదు. ప్రభాస్, అల్లు అర్జున్ అయితే దరిదాపుల్లో కూడా ఉండేవారు కాదు. కేవలం రామ్ చరణ్ ఒక్కడే మగధీర చిత్రంతో అదే సంవత్సరంలో 70 కోట్ల రూపాయల షేర్ ని కొల్లగొట్టాడు. అయితే అరుంధతి తరువాత Anushkaకి లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ వచ్చినప్పటికీ స్టార్ హీరోల సరసన హీరోయిన్ గా నటించేది. మధ్యలో లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేసేది. కానీ బాహుబలి సిరీస్ తర్వాత ఆమె లేడీ ఓరియంటెడ్ సినిమాలు తప్ప రెగ్యులర్ హీరోయిన్ రోల్స్ చేయడం లేదు. బాహుబలి తరువాత ఆమె భాగమతితో భారీ బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది. ఆ తరువాత నిశ్శబ్దం అనే సినిమా చేసింది. కానీ అంతగా ఆ చిత్రం ఆడియన్స్ ని ఆకట్టుకోలేదు. చాలా కాలం గ్యాప్ ఇచ్చి చేసిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమా మాత్రం కమర్షియల్ గా పెద్ద హిట్ అయింది. ప్రస్తుతం ఆమె క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ghaati అనే చిత్రంలో నటించింది. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ ని మీరంతా చూసే ఉంటారు. Anushkaని అంత వైలెంట్ గా చూసి మీకు కూడా వణుకు పుట్టింది కదూ. ఏప్రిల్లో ఈ చిత్రం మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా సంగతి పక్కన పెడితే anushka shetty చాలా కాలం తరువాత ఒక ఫోటో షూట్ లో పాల్గొంది. ఇందులో ఆమె చక్కగా చీర కట్టుకొని తన వింటేజ్ డేస్ ని ఒక్కసారిగా అభిమానులకు గుర్తు చేసింది. కానీ అప్పట్లో ఉన్నంత సన్నగా అయితే ఇప్పుడు లేదు, కాస్త బొద్దుగా తయారైంది.